నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈయన ముఖ్యమంత్రిగా పనిచేసిన టైంలో వైఎస్ జగన్ వర్సెస్ ఐఏఎస్ ఆఫీసర్లు అన్నట్టుగా వ్యవహారం ఉండేది. అందరూ కాదు, కొంతమంది. అంటే డ్యూటీ ఎవరైతే సక్రమంగా చేస్తారో, ప్రభుత్వానికి ఎవరైతే తల వంచరో, ఎవరైతే సలాంగిరి గులాంగిరి చెయ్యరో వాళ్ళు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి నచ్చరు. వాళ్ళని వీలైతే బదిలీ చేయాలి, లేకపోతే బ్లేమ్ చేయాలి. ఇదే వాళ్ళ టార్గెట్గా నడిచింది గత ఐదేళ్లు కూడా. సో అయితే వాళ్ళకి లొంగి పనిచేసిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా అయిపోయారు, ఏమయ్యారు అనే వివరాలు కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అందుకే ఇక్కడ నేను టైటిల్ కూడా Y S Jagan versus I A S officers అనే పెట్టాను. సో ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించి ఇబ్బందులు పాలైన ఐఏఎస్ ఆఫీసర్ల గురించి చెప్పుకోవాలి అని అంటే, అంటే ఇది యాదృశ్చికమో లేకపోతే కాకతాళీయమో నాకు తెలియదు, కానీ ఇది నవంబర్ నెల. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వల్ల ఇబ్బందులు పాలై బదిలీలైన వాళ్ళు లేకపోతే ఇబ్బందులు ఎదుర్కొన్న వాళ్ళు కూడా నవంబర్ నెలలోనే ఎదుర్కొన్నారు. అది ఎంత విచిత్రమో చూడండి. సో ఇక విషయంలోకి వెళితే ఎల్వి సుబ్రహ్మణ్యం. సో ఈయన ఎల్వి సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యం అనే ఆయన, ఈయన వచ్చేసి జగన్మోహన్ రెడ్డి హయాంలో సిఎస్గా ఉన్నారు. ఈయన జగన్ సీఎం అవ్వకముందే ఏపీకి సిఎస్గా వచ్చారు. చంద్రబాబు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఈయన సిఎస్గా వచ్చారు, అక్కడి నుంచి కంటిన్యూ అయ్యారు. అయితే రెండు వేల పంతొమ్మిది నవంబర్ నెలలో ఈయన మీద జగన్మోహన్ రెడ్డికి తీవ్రమైన ఆగ్రహం వచ్చింది. అందుకు కారణం ఏంటి అని అంటే గనక, జగన్మోహన్ రెడ్డి అప్పట్లో వైఎస్ఆర్ అవార్డ్స్ అనే ఒక స్కీమ్ని తెర మీదకి తీసుకురావాలి అని భావించారు. సో ఆ స్కీమ్ని తెర మీదకి తీసుకురావాలి అని అనుకున్నప్పుడు ప్రాసెస్ అనేది ఒకటి ఉంటుంది కదా. సో ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు లేకపోతే ప్రభుత్వం కావచ్చు, కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వాలి. అవ్వకపోతే అవి యాక్సెప్టెన్సీ ఉండవు. సో ఎల్వి ప్రస్ ఎల్వి సుబ్రహ్మణ్యం ఏం చేశారంటే, మీరు ఈ ఏదైతే వైఎస్ఆర్ అవార్డ్స్ పథకం ఉందో దానికి సంబంధించి ఆ అవార్డ్స్కి సంబంధించి ఫైల్ ఏది ఉంటుందో అది ఆర్థిక శాఖ దగ్గరికి ఫస్ట్ వెళ్ళాలి. సో అక్కడ సంతకాలు అయిన తర్వాతనే క్యాబినెట్లో పెట్టాలి అని చెప్పేసి అన్నారు. కానీ అప్పట్లో జిఏడి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న ప్రవీణ్ ప్రకాష్ ఏం చేశారంటే డైరెక్ట్గా దాన్ని క్యాబినెట్లో పెట్టేశారు. అలా ఎలా పెడతారు అని చెప్పేసి ఎల్వి సుబ్రహ్మణ్యం క్వశ్చన్ చేశాడు. అయితే ఆ క్వశ్చన్ చేయటమే పాపం అయిపోయింది. సో వెంటనే సీఎంకి కోపం వచ్చింది జగన్కి. ఆయన్ని సిఎస్గా ఉన్న ఎల్వి సుబ్రహ్మణ్యంని తీసుకెళ్లి బాపట్లలో ఉన్న మానవ వనరుల అభివృద్ధి కేంద్రం డైరెక్టర్ జనరల్గా బదిలీ చేసి పడేశారు. చూసారా, జగన్మోహన్ రెడ్డికి కోపం వస్తే ఎలా ఉంటుంది అనేది. ఒక బదిలీ విషయమే కాదు, సుబ్రహ్మణ్యంని, ఎల్వి సుబ్రహ్మణ్యంని బదిలీ చేయించే విషయంలో కూడా అవమానమే. అంటే ఎవరైనా ఒక అధికారిని బదిలీ చేయాలంటే అది ప్రభుత్వం నుంచి బదిలీ చేయాలి, లేకపోతే ఈ అధికారి పైన ఉన్న ఇంకో అధికారి బదిలీ చేయాలి. అంటే ఈయనకన్నా సీనియర్ బదిలీ చేయాలి, ఈయనకన్నా పెద్ద హోదాలో ఉన్న వ్యక్తి బదిలీ చేయాలి. కానీ ఎల్వి సుబ్రహ్మణ్యం గతేంటో తెలుసా? ఆయనకన్నా జూనియరు, పైగా క్రింది స్థాయిలో ఉన్న వ్యక్తి ఆయన్ని బదిలీ చేశారు. అంటే ప్రభుత్వ సీఎస్గా ఉన్న వ్యక్తిని జిఏడి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న ప్రవీణ్ ప్రకాష్ బదిలీ చేస్తూ జీవోను విడుదల చేశారు. అది చిత్రమైన విషయం. జగన్మోహన్ రెడ్డిని జనరల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళంతా ఏమంటారంటే, జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఓటమి పాలైన తర్వాత, ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు ఎలా మాట్లాడారు అనంటే, సో ఆయన పూర్తిగా ఐఏఎస్ల చేతుల్లోకి వెళ్ళిపోయారు, సో వాళ్ళు చెప్పినట్టుగా నడుచుకున్నారు, వాళ్ళు చెప్పిన అంటే వాళ్ళు ఐఏఎస్ అధికారులు చాలా మంది దగ్గర పనిచేశారు ముఖ్యమంత్రుల దగ్గర అనే ఒక భావనతోటి వాళ్ళకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. కానీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని తప్పుదోవ పట్టించారు అని చెప్పేసి. నిజంగా తప్పుదోవ పట్టిస్తే ఎల్వి సుబ్రహ్మణ్యంని ఎందుకు సస్పెండ్ చేయాలి, సారీ ఎందుకు బదిలీ చేయాలి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం? సో ఎల్వి సుబ్రహ్మణ్యం ఏమన్నా చిన్నా చితక ఐఏఎస్ అధికారా? ఆయన చంద్రబాబు దగ్గర పనిచేశారు, రాజశేఖర్ రెడ్డి దగ్గర పనిచేశారు, అలాగే అంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర పనిచేశారు, రోసయ్య దగ్గర పనిచేశారు, అంతకుముందున్న ముఖ్యమంత్రి రామారావు దగ్గర కూడా పనిచేశారు. మరి ఇంతమంది దగ్గర పనిచేసిన ఐఏఎస్ అధికారి సీనియర్ అధికారే కదా, మరి అనుభవం ఉన్న అధికారే కదా, మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఒక చిన్న విషయానికి కోపం తెచ్చుకుని బదిలీ చేయాలి? అంటే జగన్మోహన్ రెడ్డి ఏ అధికారి మాట కూడా వినరు, జగన్మోహన్ రెడ్డే అధికారుల మాటలు వింటారు. సారీ, జగన్మోహన్ రెడ్డి మాటే అధికారులు వింటారు. జగన్మోహన్ రెడ్డి ఏ అధికారుల మాటని కూడా శిరస వహించరు. ఇది ఆయన మొండి వైఖరికి తార్కాణం. ఇంకొక అంశం కూడా మనం చెప్పుకోవాలి, ఆయన మొండి వైఖరి ఎలా ఉంటుంది అని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకూడదు, తర్వాత నిర్వహించాలి అని చెప్పేసి రెండు వేల ఇరవైలో భావించారు. కానీ నవంబర్ నెలలో, అంటే ఇందాక జరిగింది కూడా నవంబర్ నెలలోనే, ఎల్వి ఎల్వి సుబ్రహ్మణ్యంకి సంబంధించిన బదిలీ వేటు, ఇది కూడా నవంబర్ నెలలోనే జరిగింది. ఏది? నిమ్మగడ్డ రమేష్ కుమార్కి సంబంధించిన వ్యవహారం. రెండు వేల ఇరవై నవంబర్లో అప్పటి ఎలక్షన్కి సం ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన ఒక సీనియర్ అధికారి హోదాలో ఈయన ఉన్నారు, నిమ్మగడ్డ రమేష్ కుమార్. సో ఆయన ఏం చేశారంటే స్థానిక సంస్థల ఎన్నికలకి నోటిఫికేషన్ విడుదల చేశారు. నోటిఫికేషన్ విడుదల చేసినప్పుడు ఈ ఇక్కడ ప్రభుత్వంలో సీఎస్గా ఉన్న నీలం సాహ్ని ఏం చేశారంటే ప్రభుత్వం తరపు నుంచి ఒక లేఖ రాశారు రమేష్ కుమార్కి. అసలు ఇప్పుడు మీరు ఎలా నిర్వహిస్తారు స్థానిక సంస్థల ఎన్నికలని, కరోనా టైం కదా అని చెప్పేసి. సో దానికి ప్రత్యుత్తరం కూడా రాశారు రమేష్ కుమార్.
ఏమని రాశారు అండి? మీకు ఒక విషయం జ్ఞాపకం చేయాలండి, రాష్ట్రంలో మాత్రమే కరోనా లేదండి, దేశం మొత్తం కరోనా ఉంది, అలాగే ప్రపంచం మొత్తం కరోనా ఉంది, కరోనా విలయం వచ్చి వెళ్ళిపోయిందండి. మీరు ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలండి, గుర్తు తెచ్చుకోండి ఒకసారి. ఎందుకని అంటే పక్క రాష్ట్రాల్లో కూడా కరోనా వచ్చింది, తగ్గిపోయింది, వాళ్ళంతా కూడా ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించుకుంటున్నారండి, మనం ఎందుకు నిర్వహించకూడదండి అని చెప్పేసి చాలా మర్యాదగా ఒక లేఖ రాశారు. మరి ఆ లేఖ ఎంత ఆగ్రహాన్ని తెప్పించిందంటే జగన్మోహన్ రెడ్డికి, స్థానిక సంస్థల ఎన్నికలు నేను వద్దన్నా కానీ నిర్వహిస్తానంటాడా అని చెప్పేసి ఆయన ఇప్పుడు రమేష్ కుమార్ మీద వేటు వేయలేరు, కానీ ఏం చేయగలరు, దుమ్మెత్తిపోయగలరు. అదే చేశారు. అంటే నిమ్మగడ్డ నిమ్మగడ్డ రమేష్ కుమార్ కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, చంద్రబాబు కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఈ లింకును బేస్ చేసుకుని నిమ్మగడ్డ రమేష్ కుమార్ చంద్రబాబు నాయుడికి ఫేవర్ చేయడానికి ఇలా చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు, నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఒకటే, వాళ్ళిద్దరూ కలిసి ఇలాంటి నాటకాలు ఆడుతున్నారు, ప్రజల ఆరోగ్యాలతో చెలగాటాలు ఆడుతున్నారని చెప్పేసి ఎక్కడ లేని ప్రేమని కురిపించారు ప్రజల మీద. ఈయన మీదేమో దుమ్మెత్తిపోశారు, కుల కుల గజ్జిని వీళ్ళకి అంటగట్టారు. సో ఇంకొక ఐఏఎస్ అధికారి గురించి మనం చూద్దాం. జగన్మోహన్ రెడ్డి మాట వినకపోతే ఎలాగ ఇబ్బంది పెడతారనేది ముందు ఇద్దరిని చూసాం. జగన్మోహన్ రెడ్డి మాట విని ఆయన చెప్పినట్టుగా తలాడించి ఆయన ఆజ్ఞల్ని శిరసావహిస్తే ఎలా ఇబ్బంది పడతారనేది ఈయన్ని చూసి నేర్చుకోవాలి. ఈయన పేరు ప్రవీణ్ ప్రకాష్. మనం చెప్పుకున్నాం కదా, ఎల్వి సుబ్రహ్మణ్యం బదిలీకి సంబంధించిన జీవోని రిలీజ్ చేసిన ఆయన జూనియర్ అధికారి అని చెప్పేసి, ఐఏఎస్ అధికారి అని చెప్పేసి, సో ఆయనే ఈయన ప్రవీణ్ ప్రకాష్. అధికారంలో అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా ఆ ఐదేళ్లు కూడా ఈయన జిఏడి ప్రిన్సిపల్ సెక్రటరీగా వ్యవహరించారు. ఆయన ఎలా చెప్తే అలా ఆడారు. ఆయన చెప్పిన వాటన్నిటికీ కూడా సంతకాలు పెట్టారు. ఎలాగా సంతకాలు పెట్టారు అని అంటే, ఇదిగోండి ఇక్కడ మీకు చెప్పాలి, నిన్న మనం చెప్పుకున్నాం జాస్తి కృష్ణకిషోరు అండ్ ఏబి వెంకటేశ్వరరావుకి సంబంధించిన డిసిప్లినరీ యాక్షన్ వాటి మీద కూడా సంతకాలు పెట్టారు ప్రవీణ్ ప్రకాష్ అని చెప్పేసి మనం చెప్పుకున్నాం. సో అప్పట్లో ఆయన ప్రభుత్వానికి ఎదురు చెప్పలేక వాటి మీద సంతకాలు పెట్టారు. కానీ ఏమైంది, వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, వాళ్ళ మీద ఏవైతే డిసిప్లినరీ యాక్షన్స్ ఉన్నాయో అవి తప్పు అని చెప్పేసి వాళ్ళు నిరూపించుకోగలిగారు. ఎవరు? A B Venkateswararao and Jasti Krishnakishore. So వాళ్ళు బయటపడ్డారు వాటిలో నుంచి. అంటే రెండు వేల ఇరవై సారీ రెండు వేల పంతొమ్మిది ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో అప్పట్లో ఈయన ఐఆర్ఎస్ ఆఫీసర్గా ఉండేవారు.
ఏపీకి ఇండియన్ రెవెన్యూ సర్వీస్ ఆఫీసర్గా ఉండేవారు. సో ఐఆర్ఎస్ ఆఫీసర్ మీద జగన్మోహన్ రెడ్డి కక్ష కట్టి, ఎందుకంటే ఆయన చంద్రబాబుకి సన్నిహితంగా ఉండే వ్యక్తి కాబట్టి, అంటే చంద్రబాబుకు సన్నిహితంగా ఉండే వ్యక్తి మన దగ్గర ఉండటానికి వీల్లేదన్నట్టు, లేకపోతే ఆయన్ని ఏదో ఒకటి చెయ్యాలి అన్నట్టుగానో కక్ష పెంచుకుని ఈయన మీద అవినీతి అక్రమాలకు సంబంధించిన ఆరోపణలు చేసి విచారణ చేపట్టాలి, మీరు అమరావతి కదిలి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పేసి ఆయన మీద ఆంక్షలు విధించారు. సో ఈయన ఏం చేశారు, క్యాట్ని ఆశ్రయించారు. క్యాట్ ఏం చేసింది, విచారణ అంతా చేపట్టింది. కోర్టుకు వెళ్ళారు, విచారణ అంతా చేపట్టారు. విచారణ చేపట్టినప్పుడు కోర్టులు ఏం తేల్చాయంటే, జాస్తి కృష్ణ కిషోర్ ఎటువంటి అవినీతి చెయ్యలేదు, ఆయన ఏ అక్రమాలకు పాల్పడలేదు, రూల్స్కి వ్యతిరేకంగా ఎప్పుడూ నడుచుకోలేదు అని చెప్పేసి ప్రూవ్ అయింది. సో అప్పుడు ఏం చేస్తారు, ఈయన అగైన్ మళ్ళీ కేంద్ర కేంద్రానికి సంబంధించిన విధుల్లోకి ఆయన వెళ్ళిపోయారు. పైగా కేంద్ర ప్రభుత్వం ఆయనకి ప్రమోషన్ కూడా ఇచ్చింది. అంటే ఇక్కడ ఎవరిది తప్పుందని అర్థం చేసుకోవాలి, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిదే తప్పుందని అర్థం చేసుకోవాలి కదా. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా ఆ డిసిప్లినరీ యాక్షన్ ఫైల్స్ మీద సంతకం చేసింది ప్రవీణ్ ప్రకాష్. సో ఇప్పుడు ఆయన రెండు వేల ఇరవై నాలుగు జూలైలో వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని వెళ్ళిపోయారు కూడా, ఢిల్లీకి వెళ్ళిపోయారు. ఢిల్లీకి వెళ్ళిన తర్వాత కూడా ఈయన మనసు మదన పడుతూనే ఉంది, అరే నేను చేసింది తప్పు కదా, అప్పట్లో ప్రభుత్వం చెప్పిన వాటన్నిటికీ కూడా నేను సంతకాలు పెట్టేశాను, కానీ అవి చట్ట ప్రకారం చూస్తే నేరాలేమో, కానీ మానవతా కోణంలో చూస్తే అవి నేరాలు కాదు కదా. అంటే ఒక సీనియర్ హో సీనియర్ అధికారులు పై హోదాలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని విషయాల్లో మానవతా దృక్పథంతో చూసి వాళ్ళ మీద పెట్టిన ఆంక్షల్ని తొలగించాలి కదా, కానీ నేను అలా చేయలేకపోయానే అని చెప్పేసి ఆయన మదన పడుతూ వాటికి ఎగ్జాంపుల్స్ కూడా ఇస్తూ ఎలాంటి సందర్భాల్లో వాళ్ళ మీద ఆంక్షలు ఎత్తివేయవచ్చు అనే వాటిని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వీడియో కూడా పెట్టారు. అంటే నేను వాళ్ళకి పర్సనల్గా సారీ చెప్పాను, ఏబి వెంకటేశ్వరరావుకి అలాగే జాస్తి కృష్ణ కిషోర్కి, కానీ నేను ఓపెన్గా పబ్లిక్గా సమాజం అంతా తెలిసేలాగా సమాజం అంతా చూసేలాగా నేను సారీ చెప్పాలనుకుంటున్నాను అని చెప్పేసి నేను ఒక వీడియో విడుదల చేశారు. ఇది మనం చూస్తే ఈ మొత్తం ఈ ఐఏఎస్ ఆఫీసర్లు అంతా కూడా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇబ్బంది పడ్డారో సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళ వ్యవహారం అంతా చూస్తే కూడా జగన్మోహన్ రెడ్డి తన వైఖరి ఎలా ఉంటుంది, పాలన విషయంలో తన మొండి వైఖరి ఎలా ఉంటుంది, తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అన్న విధంగా ఉంటుందా లేదా అన్నది మనకి క్లియర్గా తేట తెల్లంగా అర్థమైపోతుంది. తనకి లొంగని వారిని తన ఇనప పాదాల కింద అణిచివేయాలని చూస్తారు, లొంగిన వాళ్ళు తర్వాత ఇబ్బందులు పడతారు. ఏదైనా ఇబ్బందులు పడడం అనేది సహజం. ఐఏఎస్ అధికారులు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో మనం చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ఆడిన ఆడమన్నట్టల్లా ఆడి పాడమన్నట్టల్లా పాడిన ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఎలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే సీనియర్ అధికారులు అంటే ఐపీఎస్ అధికారులు కాంతిరాణా టాటా కావచ్చు, పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, లేకపోతే విశాల్ గున్ని కావచ్చు, ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో మనం చూస్తున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించి మేము అలాంటి పనులు చెయ్యము అన్న వాళ్ళు సగర్వంగా ఎలా తలెత్తుకొని తిరగగలుగుతున్నారు? ఒక నిమ్మగడ్డ రమేష్ కుమార్ కావచ్చు, ఒక ఎల్వి సుబ్రహ్మణ్యం కావచ్చు, ఎలా గర్వంగా ఉండగలుగుతున్నారు? మేము ఇది, మా పొజిషన్ ఇది, మా స్థాయి ఇది, మా వర్క్ ఇది అని చెప్పేసి ఎలా గర్వంగా చెప్పుకోగలుగుతున్నారు చెప్పుకోగలుగుతున్నారు అనేది మనం చూస్తున్నాం. దీని మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. జగన్మోహన్ రెడ్డి మాటలు వింటే ఎలా ఇబ్బంది పడతారు, వినకుండా వ్యతిరేకంగా ఆయనకు వ్యతిరేకంగా రూల్స్కి అనుకూలంగా ఉంటే ఎలా సగర్వంగా తెల తలెత్తుకొని తిరగగలుగుతారు అనే దాని మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి.